మా గంగాధర ప్రజల ఆలోచన మేరకు వాళ్ళు మాకు ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పి మేము వాళ్ళ దగ్గరికి పోతే వాళ్ళు మమ్మల్ని మీరు అన్ని విధాలుగా ఏ పదవి లేకున్నా ప్రజాసేవలో ముందున్నారు, ప్రజలకు ఏ అవసరాలు ఉన్నా వచ్చి మీరు ఆదుకుంటున్నారు, ప్రతిదానికి నిలబడతాండ్రు, మీరు చేసే అభివృ అభివృద్ధి కార్యక్రమాలు కూడా మాకు నచ్చినాయి అని వాళ్ళు ముందుకొచ్చి స్వయంగా మీరు పోటీ చేయండి, సర్పంచ్గా మేము గెలిపిస్తాం, గెలిపించినాక మాకు అభివృద్ధి అభివృద్ధి పనులు కావాలి, మన గ్రామం అనేది ఉత్తమ అవార్డు మాకే అడుగులు వేయాలి అనేది వాళ్ళ కోరిక మేరకు మేము ముందుకు వచ్చినాం. ముందుకు వచ్చి అలా ఇంత జనం నన్ను ఆశీర్వదించి నా ఎంబడి ఇందరు వచ్చి ఒక నామినేషన్కి ఇంత జనం ఊరు మొత్తం తరలి వచ్చింది. త- తరలి వచ్చిన వాళ్ళకు వందనాలు చెప్తున్నాను. ఎందుకు అనంటే మేము ఇంతకు ఇంతకు ముందు సర్పంచ్గా పోటీ చేసినాం, ఎంపీటీసీగా పోటీ చేసినాం. సో కొన్ని కారణాల వల్ల ఓడిపోయినాం. అప్పుడు ఓటమి కూడా మేము కుంగిపోలే, భయపడలేదు, ప్రజాసేవలో మాత్రం ముందున్నాం. ఆ ప్రజలు ఇప్పుడు నన్ను గుర్తించారు. గుర్తు.